హలో ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు సీరియల్ August 12th episode అయితే వచ్చేసిందండి. ఏం జరగబోతుందో చూద్దామండి ఈ ఎపిసోడ్లో. లాస్ట్ ఎపిసోడ్లో బాలు వాళ్ళ అత్తగారింటికి వెళ్తాడు కదా, అది తెలిసిన ప్రభావతి వాళ్ళ ఆయనతో అయితే వీడెందుకు సిగ్గు లేకుండా వెళ్ళాడు అది ఇదని గొడవ చేస్తుంది. అసలు బాలుగాడి ఇంటికి ఎందుకు వెళ్ళాడు, ఆషాఢం అని చెప్తే ఎందుకు ఆ మీనా బాలుగాడిని రానిచ్చింది అంటూ ప్రభావతి సత్యంతో గొడవ పడుతూ ఉంటుంది. సత్యం సమాధానం చెప్తూ ఉంటాడు. వాడికి తిండి లేకుండా చేసావు కదా, మరి వాడు ఏం మాత్రం ఏం చేస్తాడు అంటూ ఉంటాడు. అదంతా నాకు తెలియదు, వాడికి ఒకసారి కాల్ చేయండి అంటుంది ప్రభావతి. దాంతో బాలు గుమ్మం దగ్గరికి వచ్చి నేను వచ్చానుగా, నాకెందుకు కాల్ చేయడం అంటాడు. అక్కడికి ఎందుకు వెళ్ళావని గొడవకు దిగుతుంది ప్రభావతి. అయినా మీ ఆవిడ నిన్ను బాగానే పంపించిందే అంటుంది వెటకారంగా. పంపలేదు, తను కూడా వచ్చిందంటూ మీనాని పిలుస్తాడు బాలు. దాంతో బిత్తరపోతుంది ప్రభావతి. ఇంకా కోపంతో నువ్వెందుకు వచ్చావే అంటూ తిట్టిపోస్తుంది మీనాను. నువ్వెందుకు వచ్చావు, మీ ఇంట్లో ఒక పూట కూడా భోజనం పెట్టలేకపోతున్నారా, అంత గతి లేకుండా ఉన్నారా, ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటుంది ప్రభావతి. దాంతో బాలు ప్రభావతిపై ఫైర్ అవుతాడు. అయినా సమస్య మీనాది కాదు, మీనా లేకపోతే నాకు ఫుడ్ కుదరడం లేదు, ఉప్మావతి నువ్వు పెట్టే ఉప్మా నేను తినలేకపోతున్నా అంటూ తిట్టిపోస్తాడు. ఆ ఉప్మా పెట్టిన చంపేద్దాం అనుకుంటున్నావా అంటూ దాంతో ప్రభావతి ఒక్కరోజు అంటే అలా అయింది కానీ ప్రతిరోజు అలా అవుతుందా అంటూ బాలుని పక్కకు లాగుతుంది మీనా నుంచి. దాంతో బాలు పడబోతుంటే మీనా పట్టుకుంటుంది. ఈ రొమాంటిక్ సీన్ చూడలేక రగిలిపోతుంది ప్రభావతి. ఏంటిది అయస్కాంతంలాగా అతుక్కున్నారు అంటూ గొడవ చేస్తుంది. ఇక ఆ రచ్చ కొనసాగుతుంటే సత్యం కూడా మీనా బాలుకే సపోర్ట్ చేస్తాడు. దాంతో బాలు ప్రభావతి నోరు తెరవలేక మీనా రాకుండా, అయినా రోహిణి కూడా ఇక్కడే ఉంది కదా, ఏం చేస్తుంది, ఇంకేమన్నా అయిందా, బాగానే ఉన్నావు కదా, ఏం కాదులే అని అంటారు. ఇంకా మీనా ఒప్పుకుంటుంది. ఇంకా రగిలిపోతూ ఇంకా బాలు మీనాలు పైకి వెళ్తారు. నన్ను ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చారు, అసలు కారణం ఏంటి అంటూ ఆరా తీస్తూ ఉంటుంది మీనా భర్త బాలుని. మొదటంతా నా మనసు ఎవరికీ అర్థం కాదు, నా మనసు స్వచ్ఛమైంది అంటూ గొప్పలు మాట్లాడుకున్న బాలు అసలు కారణం నెమ్మదిగా చెప్తాడు. ఆ గజాగాడు నిన్ను ఊరికే వదిలేలా లేడు, అందుకే తీసుకొచ్చేసా అంటాడు. ఒక బాలు అసలు విషయం మీనాకు చెప్పడంతో మురిసిపోతుంది. మీది నిజంగానే స్వచ్ఛమైన మనసు అంటుంది మీనా సిగ్గుపడుతూ. ఇంకా మరి మా అమ్మ వాళ్ళని ఏమన్నా చేస్తే అంటే అక్కడ రౌడీలను పెట్టానులే, డబ్బులు ఇచ్చాను, వాడు అటువైపు వస్తే నాకు కాల్ చేయమని వెంటనే నేను వాడి బుద్ధి చెప్తాను అది ఇదని చెప్పి ఇంకా మీనా అలాగ అయిపోతుంది. ఇంకా తర్వాత కిందకొచ్చి ఆ బాలు సత్యం హాల్లో ఉండగా కిరాణా షాప్ వాడు చాలా బాక్సులు తెచ్చి బిల్లు బాలుకి ఇస్తాడు. దాని మీద 30,000 అని అంటుంది. అది చూసి షాక్ అయిన బాలు ఇంత బిల్లు చేసింది ఎవరని పంచాయతీ పెడతాడు. దాంతో మీనా ప్రభావతితో పాటు మనోజ్ రోహిణి కూడా కిందకు వస్తారు. నేను అంటుంది రోహిణి కూల్గా. రోహిణి అలా చెప్పడంతో బాలు రగిలిపోతాడు. ఇంత అసలు ఇంత బిల్లా అసలు ఏంటి, ఏ నూనె, ఆలివ్ ఆయిల్, ఆలివ్ ఆయిల్తో ఎందుకు వంట చేస్తాం మీనా, మనం ఏ నూనె వాడేది మామూలు నూనె, ఇంత బిల్లు ఇన్ని ఐటమ్స్ ఎవరు తెమ్మన్నారు, అసలు అడిగే ముందు ఆర్డర్ పెట్టే ముందు నన్ను అడిగే పని లేదా, మీనా లిస్ట్ ఇచ్చినప్పుడు ఏమన్నా ఎక్కువ తక్కువ అయిందా ఏంటిది, నా దగ్గర నేనేమన్నా నేను కారు షోరూమ్ నడపడం లేదు, కారు నడుపుకుంటున్నాను, నా వల్ల కాదు అంటూ పెద్ద గొడవ పడతాడు. దాంతో రోహిణి ఈగో దెబ్బతింటుంది. పైకి వెళ్ళి తన హ్యాండ్ బ్యాగ్లో 30,000 తెచ్చిస్తుంది.
ఈలోగా సత్యం మీనాయేమో పోనీలేండి వదిలేసేయండి ఈసారికి ఒక్కసారి కంటే, నువ్వు మధ్యలోకి రాకు, అసలు నేను నా డబ్బులతో నీకు ఏమైనా కొన్నానా, అట్లాంటిది వాడి పెళ్ళానికి నేను ఎందుకు కొని పెట్టాలి, నాకు అవసరం లేదు, అయితే బిల్లు నువ్వే కట్టుకొని ప్రభావతిని అయితే తిడుతూ ఉంటాడు. నేను ఎలా కడతానో నువ్వే కట్టాలి అంటుంది ప్రభావతి. ఇంకా సత్యమేమో ఇంటికి వచ్చి నీ వెనక్కి పంపించడం మంచిది కాదు నాన్న, ఉంచేసుకుందాం అంటాడు. నాన్న నేను ఎంత రోజు కష్టపడి సంపాదిస్తుంది వీళ్ళకి ఇవన్నీ తేవడానికా, నా అప్పులు కట్టుకొని ఈఎంఐలు కట్టుకొని నా వల్ల కాదు నాన్న అని అంటాడు. ఈలోగా మా రోహిణి అయితే తన హ్యాండ్ బ్యాగ్లో 30,000 తెచ్చి ఇదిగో డబ్బు నాకు అని ఇస్తుంది. అప్పుడు ప్రభావతి వాడంతే నమ్మ కోపంలో ఖర్చు అయినప్పుడు అలాగే ఎగురుతాడు, నువ్వేమి ఇయ్యక్కర్లేదు నువ్వు ఆగు అని వెనక్కి లాగుతుంది. ఒకవేళ నువ్వు ఇచ్చిన వాడు తీసుకోడు అని అంటుంది. ఎందుకు తీసుకోనని బాలు లాక్కుంటాడు. ఇప్పుడు దాకా ఎందుకు తేలేదు, ఇప్పుడు దాకా ఎందుకు తేలేదు అంటే ఇవన్నీ నేను పార్లర్లో కోసం ఖర్చు దాచిపెట్టుకున్నాను అని అంటుంది. ప్రోడక్ట్స్ నా బ్యూటీ పార్లర్లో ప్రోడక్ట్స్ కొనటానికి ఉంచుకున్నాను అంటుంది. ఇంకా మనోజ్ ఈ నెలాఖరికి జీతం తెస్తాడు, అప్పుడు కొనుక్కుంటాను, అలాగే మనోజ్ ఇక నుంచి ఇంట్లో ఇంటి ఖర్చులకు కూడా డబ్బులు ఇస్తాడు, ఇలాంటి మాటలు అనడం తగ్గించుకుంటే మంచిదంటూ బాలుకు వార్నింగ్ ఇస్తుంది రోహిణి. ఇంకా ఆ దెబ్బకి మనోజ్ అయితే షాక్ అయిపోతాడు. ఇక మనోజ్తో పాటు ప్రభావతి కూడా బిక్కమొహం వేస్తుంది. అమ్మో ఇప్పుడు కానీ వీడి జాబ్ పోయిన విషయం బయటపడుతుందో తెలిస్తే బాలుగడు ఏమంటాడో రోహిణి ఏమంటుందని వణికిపోతుంది. ఇక రోహిణి అలా చెప్పడంతో బాలు మంచిది పార్లర్ అమ్మ, మీ ఖర్చు మీరే పెట్టుకోండి అంటాడు. అంతా చూసి అప్పుడు బాలు అంటాడు, ఒరే నీ పెళ్ళానుకున్నంత పౌరుషం నీకు అసలు లేనే లేదేంట్రా, ఈ లక్షలు మింగినోడా ఏంట్రా నువ్వు ఇలా తయారవుతున్నావు, కనీసం ఇప్పటికైనా తెచ్చిస్తానని అనట్లేదేంట్రా నోటితో అంటే నా మాట ఆయన మాట అని చెప్పి ఆ అమ్మాయి కోపంగా పైకి వెళ్ళిపోతుంది. అప్పుడు వెళ్ళేటప్పుడు బాలు అంటాడు, నా కోపం నీ మీద కాదు అని చెప్తాడు రోహిణికి. రోహిణి కూడా నా కోపం నీ మీద కాదు అని బాలుకు చెప్తుంది. ఇంకిద్దరు రోహిణి పైకి వెళ్ళిపోతుంది. ఇంకింతలో మీనా ఏమో ఎందుకండి ఇలా తయారయ్యారు, అన్నదమ్ముల మధ్య మనస్పర్ధలు రావచ్చు కానీ అన్నకి వదినకి పెట్టే ఖర్చులో కూడా మీరు ఇలా వాటాలు వేసుకుంటారా, ఏం కొడుకుని కన్నారు మావయ్య అని సత్యమనైతే అంటుంది. ఇంకా మీనా విసుక్కొని వంటగదిలోకి వెళ్తుంది. ఇంకా బాలు ఏమనలేక అలా నిలబడిపోతాడు. ఇంకా తర్వాత ప్రభావతి ఏమో వాళ్ళ కొడుకును ఒక దెబ్బ వేస్తుంది, మనోజ్ని ఒక దెబ్బ వేసి పైకి వెళ్ళిపోయిన రోహిణి దగ్గరికి వెళ్ళి కోపంగా రోహిణి బెడ్రూమ్లో కూర్చొని ఉంటుంది. అప్పుడు మనోజ్ వెళ్ళి ఏంటి రోహిణి ఇలా అయింది అంటే, అసలు నీకు సిగ్గు లేదా ఏం లేదా, అసలు అబ్బాయి అలా మాట్లాడుతుంటే నువ్వు ఎలా పడి ఉంటున్నావు అంటే వాడు అలాగే వాగుతాడు, వాడికి ఎలా మాట్లాడాలో తెలియదు అంటాడు. ఎలా మాట్లాడాలో తెలియకపోయినా ఏం మాట్లాడాలో తెలుసు కదా, ఆ బాలువే కదా మీనా కూడా అంటుంది నా భర్త కష్టార్జితంతో మీరు అందరూ తింటున్నారని, అసలు నీకు పౌరుషం లేదా, రేపు జీతం రాగానే ఇచ్చేసి ఇంటి ఖర్చులన్నీ నువ్వే భరించుతానని చెప్పు అని అంటాడు. నీకు అసలు ఏమీ లేదు తెలియదు అది ఇదని అంటాడు. ఇంకా తర్వాత ప్రభావతి వచ్చి అమ్మ ఎందుకమ్మా అలా గొడవ చేస్తున్నావు, ఏం కాదు వాడు అలాగే వాగుతాడు నీకెందుకు అని కవర్ చేయబోతుంది. ఇంక ఈరోజు ఈ ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. నెక్స్ట్ ఎపిసోడ్లో మంచి రసవత్తరంగా ఉంటుంది.
రోహిణి వాళ్ళ అమ్మను కొడుకు సిటీకి వస్తారు. బాలు అక్కడ పడిపోతుంది ఆవిడ, ముసలావిడ పడిపోతే ఇక బాలు మన మీనా బాలు ఆవిడని తీసుకెళ్ళి హాస్పిటల్లో చేర్చి బాబునైతే ఇంటికి తీసుకొస్తారు. అది చూసిన ప్రభావతి ఎవరిని బాబు అంటే ఇంటికి వాళ్ళ అమ్మమ్మ గారు హాస్పిటల్లో ఉన్నారు, అందుకే బాబుని ఇంటికి తీసుకొచ్చి అదంతా పైనుంచి రోహిణి చూస్తుంది. ఎవరికో పుట్టిన కొడుకుని నా ఇంటికి తీసుకొస్తావు అనగానే రోహిణి కోపం వచ్చి అత్తయ్య అంటుంది. మరి చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్లో నిజం తెలుస్తుందా లేకపోతే రోహిణి కవర్ చేస్తుందా. రోహిణికి చాలా టాలెంట్ ఉంది కదా కవర్ చేసుకునేది, తెలుస్తుందా కవర్ చేస్తుందా ఏంటి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.